ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, కోమట్లగూడెం ప్రజలందరి తరపున, కోమట్లగూడెం మసీద్ తరపున, కోమట్లగూడెం మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని శరణు వేడుతూ ముప్పై ఒకటవ సూర, చివరి దైవ గ్రంథం. ఇది దైవ గ్రంథాల్లో చివరిగా వచ్చిన దైవ గ్రంథం అని అర్థం. అంటే దీనికి ముందు దైవ గ్రంథాలు ఉన్నాయి, వాటిని కూడా నమ్మమని దేవుడు సృష్టికర్త అయిన దైవం ఖురాన్లోనే ఆజ్ఞ ఇచ్చాడు. అది నమ్మని వాళ్ళకి పనిష్మెంట్ కూడా ఉందని చెప్పి చెప్తున్నాడు. పూర్వ గ్రంథాలని ధృవీకరించడానికి ఖురాన్ వచ్చింది కాబట్టి గ్రంథాలన్నీ నమ్మాలి, ప్రవక్తలందరినీ, గురువులందరినీ నమ్మాలి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనకూడదు. ఇది ఖురాన్ ద్వారా దైవం ఇస్తున్నటువంటి ఆజ్ఞ. అంటే ప్రతి జాతికి, ప్రతి గ్రంథానికి, ప్రతి ప్రవక్తకి ఎంతో విలువ ఇచ్చాడు, ఎంతో గౌరవం ఇచ్చాడు, దైవమే ఇచ్చాడు, మనల్ని కూడా ఇవ్వమంటున్నాడు. అలా కాకుండా నా గ్రంథం గొప్పది, నా మతం గొప్పది, నా యొక్క ప్రవక్త గొప్పోడు అని అనేవాళ్ళు వాళ్ళు భ్రష్టులైపోయారు. వాళ్ళు దైవ మార్గమే నుంచి దారి తప్పిపోయారు. అదే అర్థం దాంట్లో. దైవమే విలువిచ్చినప్పుడు దైవదాసుడిగా విలువియ్యాలా వద్దా, భక్తుడిగా విలువియ్యాలా వద్దా? ఇయ్యాల్సిందే. ముప్పై ఒకటవ అధ్యాయంలో ముప్పై నాలుగు వచనాల్లోనే మక్కాలు అవతరించినాయి. అలిఫ్ లామ్ మీమ్, ఇవి వివేచన గల గ్రంథంలోనే వాక్యాలు. వివేచన అంటే అర్థమైందా? జ్ఞానం, విజ్ఞానం అంటారు. జ్ఞానం అంటే ఏంటంటే మనకి తెలిసిన విషయాన్ని జ్ఞానం అంటారు. మనకి తెలిసిన విషయాన్ని జ్ఞానం అంటారు. మనకి తెలిసిన విషయం ఎక్కడ వాడాలో ఎక్కడ వాడకూడదో తెలిసి ఉండటం విజ్ఞానం. ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ మాట్లాడకూడదో, ఆ మాట ఏ మాట మాట్లాడితే బాగుంటుందో ఏ మాట మాట్లాడితే బాగోదు అని తెలుసుకుంటాం అనేది విజ్ఞానం అంటారు. అది వివేచన అంటారు. సజ్జనులకు మార్గం చూపేది మరియు కారుణ్యమును. అంటే మంచివాళ్ళు తన శరీరాన్ని ఎలాగైతే రోజు స్నానం ద్వారా శుభ్రం చేసుకుంటున్నారో తన మనసులో ఉన్న చెడులను కూడా శుభ్రం చేసుకొని దైవానికి భయపడుతూ మంచి పనులు చేసే వాళ్ళకి స్వర్గదారి చూపిస్తుంది, భూలోకంలో సుఖశాంతులు మనశ్శాంతి దారి చూపిస్తుంది. కారుణ్యమును అంటే ఇంకా ప్రేమతో కూడుకున్నది. వారు మంచి వాళ్ళు ఎవరై అంటే దైవాన్ని ఆరాధిస్తారు, ఒక్కడిగా నమ్మి ఆరాధిస్తారు, అంటే నమాజును స్థాపిస్తారు, జకాతును ఇస్తారు, పరలోకం పట్ల దృఢమైన నమ్మకం కలిగి ఉంటారు. దేవుడి దగ్గర ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిందే ప్రతి మనిషి. నేను కూడా సమాధానం చెప్పాల్సిందే, మీరు కూడా సమాధానం చెప్పాల్సిందే అనే నమ్మకం కలిగి ఉంటారు. ఇటువంటి వారే తమ దైవం తరపు నుండి లభించిన రుజుమార్గంలో ఉన్నారు. గ్రంథాల్లో ఉన్న బోధని, యుగ పురుషుల మార్గదర్శకత్వంలో ఉన్నటువంటి అనుచర విషయాన్ని అర్థమవుతుందా నమ్మి, దైవాన్ని ఒక్కడిగా నమ్మి రేపు నేను దేవుడి దగ్గర ఖచ్చితంగా సమాధానం చెప్పాలనే వాళ్ళే దైవం తరపు నుంచి లభించిన రుజుమార్గంలో ఉన్నారు. వారే సాఫల్యం పొందేవారు. క్లియర్ చేశాడు ఇక్కడ. ఆ తర్వాత ఏం చెప్తున్నాడంటే, జ్ఞానం లేకుండానే ప్రజలను దైవ మార్గం తప్పించటానికి వారి దగ్గర ఎటువంటి దైవ జ్ఞానం లేదు, అయినా సరే భక్తి విషయం చెప్తారు, దేవుడి విషయం చెప్తారు. అర్థమవుతుందా? అలాంటి వాళ్ళు దైవ మార్గం మీద నుంచి తప్పించటానికి, ఈ మార్గం వైపు పిలిచిన పిలుపుని ఎగతాళి చేయటానికి, చూడండి ఎంత క్లియర్గా చెప్తున్నాడు. దేవుడు ఒక్కడనే మార్గం మీదకి పిలిచినప్పుడు హేళన చేస్తారట. వాళ్ళ దగ్గర దేవుడి జ్ఞానము లేదు, గ్రంథము లేదు, కానీ భక్తి గురించి చెప్తారు, దేవుడి గురించి చెప్తారు. అలాంటి వారు మానవుల్ని ఎగతా చెప్ పిలుపుని ఎగతాళి చేయటానికి మానవుల్లోనే మనసును రంజింపజేసే ప్రసంగాన్ని కొనుక్కొని తీసుకువచ్చేవాడు కూడా ఒకడు ఉంటాడు. ఎంత క్లియర్గా చెప్తున్నా చూడండి. అటువంటి వారికి తీవ్రమైన అవమానకరమైన శిక్ష పడుతుంది. దైవం వేస్తాడట ఆ శిక్ష. అతనికి మా వాక్యాలు వినిపించినప్పుడు అతను వాటిని అసలు ఏమీ వినలేదన్నట్లుగా, అతని చెవుల్లో చెవుడు ఉంది అన్నట్లుగా అహంకారంతో తన ముఖాన్ని తిప్పుకుంటాడు. ఏ దేవుడైతే నిన్ను తల్లి గర్భంలో పుట్టించాడో, ఏ దేవుడైతే నిన్ను భూలోకానికి తీసుకొచ్చాడో, ఏ దేవుడైతే నీకు చూడటానికి కళ్ళు ఇచ్చాడో, ఏ దేవుడైతే నీకు మాట్లాడే నోరిచ్చాడో, ఏ దేవుడైతే నీకు కాళ్ళు ఇచ్చాడో, ఏ దేవుడైతే నీకు చేతులు ఇచ్చాడో, ఏ దేవుడైతే ఈ భూమి మీద నీకు జీవించే హక్కు ఇచ్చాడో, ఆ దేవుడి గురించి చెప్తున్నప్పుడు నువ్వు అసలు వినలేదన్నట్లుగా అహంకారంగా నాది వేరు నీది వేరు అనేటటువంటి భావనతో మరలిపోయే వాళ్ళు దైవ మార్గం మీద నుంచి ఇంకా ప్రజల్ని రాకుండా ఆపేవాళ్ళు, వారికి శిక్ష పడుతుంది అని చెప్పి దైవం చెప్పమంటున్నాడు. అతి బాధాకరమైన శిక్ష అది. సరే మంచిది, ముఖాన్ని తిప్పుకుంటే తిప్పుకున్నాడు అహంకారంతో, ఎంత చెప్పినా వినరు. సరే మంచిది, అతి బాధాకరమైన ఒక శిక్ష ఉన్నది అది అని అతనికి ఆ హెచ్చరిక వార్తని వినిపించు. అయితే దేవుడు అక్కడని నమ్మి సత్కార్యాలు చేసేవారికి వరాలతో నిండి ఉన్న ఉద్యానవనాలు ఉన్నాయి. వాటిలో వారు శాశ్వతంగా ఉంటారు. ఇది దైవం చేసిన సత్యమైనటువంటి వాగ్దానం. ఆ దైవం మహాశక్తిమంతుడు మరియు వివేకవంతుడు. ఆయనే దేవుడు అక్కడే నమ్మటానికి నీకు ఆకాశాలను నీవు చూడగలిగే స్తంభాలు లేకుండా సృష్టించాడు. నువ్వెవరినైనా దేవుడు అనాలంటే ఈ ఆకాశాన్ని పైకప్పుగా పెట్టినోడిని అంటున్నావా అంటలేదా చెక్ చేసుకో. ఆయనే భూమిలో పర్వతాలని అమర్చాడు. పెద్ద పెద్ద పర్వతాలు ఉన్నాయి చూసినావా, భూమి గుండ్రంగా తిరుగుతుంది, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఇలా తిరిగే బ్యాలెన్స్లో పర్వతాలు లేకపోతే ఇది దొర్లిపోద్దట. అందుకే పర్వతాలని బ్యాలెన్స్గా మేకులుగా బాతాడు. ఒక చెక్కకి మేకు ఎలా కొట్టబడుతుందో అలా పర్వతం భూమికి మేకులాగా దించబడింది బ్యాలెన్స్ కోసం. ఇది దైవం యొక్క సూచన, దేవుడే చేశాడు అది. మీరు భూమిని గుండ్రంగా చేసి భూమి మీద పర్వతాలను పెట్టిన వాడినే దేవుడు అంటున్నారా? చెక్ చేసుకోండి. మీకు నోరు ఇచ్చిన వాడినే మీరు దేవుడు అంటున్నారా? చెక్ చేసుకోండి. మీకు కళ్ళు ఇచ్చిన వాడినే మీరు దేవుడు అంటున్నారా? చెక్ చేసుకోండి. మీతో పాటు దొర్లిపోకుండా ఉండేటందుకు ఆయన అన్ని రకాల జంతువుల్ని భూమిలో వ్యాపింపజేశాడు. పక్షులు, పశువులు, అర్థమవుతుందా? ఇలాగ భూమిలో ఎన్ని రకాల జీవరాశులు ఉన్నాయో అన్ని రకాల జీవరాశుల్ని ఆయనే పుట్టించాడు. పశువుల్లో రకాలు, పక్షుల్లో రకాలు, పువ్వుల్లో రకాలు, వృక్షాల్లో రకాలు ఆయనే పుట్టించాడు. ఆయనే ఆకాశం నుంచి నేలను కురిపించాడు. భూమిలో రకరకాల శ్రేష్టమైన పదార్థాలని పండించాడు. మూడు పూట్ల అన్నం తింటున్నామంటే ఆకలి ఆయనే పెట్టాడు, ఆకలి తీరే అన్నం కూడా ఆయనే ఇచ్చాడు. ఇది దైవం యొక్క సృష్టి. ఇదంతా ఎవరిదే అంటే ఆ మహోన్నతుడు ఆకాశాలపైన ఉన్న భగవంతుడి యొక్క సృష్టి ఇది. ఇక అసలు అసలు విషయం ఏమిటంటే, ఇతరులు ఏం సృష్టించారో నాకు చూపించండి, అర్థమవుతుందా? ఇంకొకళ్ళు రెండో దేవుడు, మూడో దేవుడు ఇలా ఉంటే వాళ్ళు ఏం సృష్టించారు? వాళ్ళు ఏమైనా భూమిని సృష్టించారా? వాళ్ళు ఏమైనా ఆకాశాన్ని సృష్టించారా? పోనీ మీకు కళ్ళు ఇచ్చారా? పోనీ మీకు నోరు ఇచ్చారా? పోనీ మీకు చెవులు ఇచ్చారా? పోనీ మీకు కాళ్ళు ఇచ్చారా? ప్రతి మానవుడికి కాళ్ళు ఇచ్చింది ఒకే దైవం కదా. భూమి మీద తల్లి గర్భంలోనే మానవుడు తయారయ్యేది. ఎవరైనా, వాళ్ళు హిందువులైనా, వాళ్ళు ముస్లింలైనా, వాళ్ళు క్రిస్టియన్ అయినా, వాళ్ళు భారతీయులైనా, వాళ్ళు విదేశీయులైనా, భూమి మీద మనిషి అనేవాడు పుట్టాలంటే తల్లి గర్భంలోనే కదా తయారయ్యేది. ఆ తయారు చేసేవాడు భగవంతుడు ఒక్కడే కదా. అసలు విషయం ఏంటంటే, ఈ చెడ్డ వైఖరి అవలంబించేటటువంటి ప్రజలు స్పష్టమైన దారి తప్పిపోయి ఉన్నారు, దైవ మార్గం నుంచి దారి తప్పిపోయి ఉన్నారు. ఆ విషయం వారు అర్థం చేసుకోవట్లేదు. మేము లుక్మాన్కు వివేకాన్ని ప్రసాదించాము. అతను దైవానికి కృతజ్ఞుడు కావాలని ఎవరైనా కృతజ్ఞతలు తెలిపితే అతనికి అతని కృతజ్ఞతలు అతనికే లాభదాయకం. ఎవరైనా వ్యతిరేకతకి పాల్పడితే ఆ వ్యతిరేకత దైవానికి ఏం నష్టం లేదు. అర్థమవుతుందా? నిజానికి ఈ యొక్క కృతజ్ఞతకి పాల్పడితే నిజానికి దైవం అతీతుడు, తనకు తానే స్తుతికి పాత్రుడు. ఈ మానవులను ఎవరిని పుట్టించకముందే భూమి ఆకాశాల్లో కోటాను కోట్ల మంది దైవదూతలు దేవుణ్ణి భక్తి చేస్తున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఆ విషయం మనిషి తెలుసుకోవాలి. నేను ఆరాధించకపోతే దైవానికే నష్టం లేదు, నాకే నష్టం. నేను దేవుణ్ణి తెలుసుకోకపోతే దేవుడికే నష్టం లేదు, నాకే నష్టం. సరే, లుక్మాన్ తన కుమారులకి కుమారునికి హితబోధ చేసిన విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకో. అతను ఇలా అన్నాడు, కుమార, దేవునికి భయపడు, దేవునికి భాగస్వాములుగా ఎవరిని చేర్చకు. నిజం ఏమిటంటే ఇతరుల్ని దేవునికి భాగస్వాములుగా చేర్చటం చాలా చెడ్డ పాపం. మానవులు మానవుడు తన తల్లిదండ్రుల హక్కును గుర్తించాలని మేమే అతనికి ఉపదేశించాము, నిర్దేశించాము. అతని తల్లి బలహీనతపై బలహీనతను సహించి అతనిని కడుపులో మోసింది. ప్రతి మనిషి పుట్టాలి అంటే అతని తల్లి అతన్ని గర్భంలో మోయాలి. అతను పాలు విడిచిపెట్టడానికి పాలు మరిచే వారికి ముప్పై సంవత్సరం సారీ ముప్పై రెండు రెండు సంవత్సరాలు పట్టింది. ముప్పై మాసాలు అంటాడు, ముప్పై నెలలు రెండు సంవత్సరాలు పట్టింది. నాకు కృతజ్ఞుడివై ఉండు, నీ తల్లిదండ్రులకి కృతజ్ఞత తెలుపు, నా వైపునికే నీవు మరలి రావాల్సి ఉంది. నీవు ఎరగని వా వారిని ఎవరినైనా నీవు నాకు భాగస్వాములుగా చేర్చని వారు నిన్ను బలవంతం చేస్తే ఆ ఒక్క మాట మాకు ఇంకా తప్ప ఏదైనా వినాలి. తల్లిదండ్రుల మాట దేవుడి విషయం తప్ప ఏదైనా తల్లిదండ్రుల మాట వినాలి. ప్రపంచంలో వారి పట్ల సద్భావంతో మెలుగుతూ ఉండు, కానీ నా వైపునకు మళ్ళీ మరలిన వ్యక్తి మార్గాన్ని అనుసరించు. తర్వాత మీరందరూ నా వైపునకే మరలి రావాల్సి ఉంది. అప్పుడు మీకు తెలుపుతాను మీరు ఎలాంటి పనులు చేస్తూ ఉండేవారు అని. ఇక్కడ మరణం అనేది ప్రతి ఒక్కరికి ఉంది. పుట్టుక ఉందనేది ఎంత నిజమో మరణం ఉందనేది కూడా అంతే నిజం. పుట్టుక ఏంటి అంటే తల్లి గర్భంలో పిండాన్ని తయారు చేసి ప్రాణం దేవుడు ఆకాశాలపై నుంచి, పరలోకం నుంచి, స్వర్గలోకం నుంచి ఆ యొక్క ప్రాణాన్ని, ఆత్మని తీసుకొచ్చి తల్లి గర్భంలో తయారైన పిండాన్ని కలుపుతాడు. ఏ మానవుడికైనా ఇదే దైవం యొక్క ఈ శాసనం, ఇది దైవం యొక్క నిర్దేశం ఇది. అర్థమవుతుందా? ఆ పైనుంచి ఆత్మ రాకపోతే ఉత్త పిండం అంటారు. ఉత్త పిండమయ్యా ఏం లేదు, తీసేయాలని అంటారు. అప్పుడు ఆ తల్లిదండ్రులు నెలలు వచ్చినాయి అనుకొని, ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకొని సంతోషపడే వాళ్ళు ఆ ప్రాణం రాకపోతే పిండం తీసేయాలంటే బాధపడతారు. ఇదే పుట్టుక అంటే తల్లి గర్భంలో పిండం తయారైంది, దేవుడు ప్రాణాన్ని పంపించాల్సిందే. ఇది పుట్టుక. మరణం అంటే ఏంటంటే ఇదే శరీరం భూలోకంలో తయారైంది కదా, భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి అనే పదార్థాలతో తయారైంది. ప్రకృతి పదా పదార్థాలతో తయారైన శరీరానికి ప్రకృతి ప పరమైన ఆహారం ఇచ్చాడు, నీళ్ళు ఇచ్చాడు, గాలి ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు. ఈ ఎప్పుడైతే ఈ మరణ సమయం ఆసన్నమైందో లోపల ఉన్న ప్రాణం దానికి నీళ్లు, గాలి ఈ అవసరం లేదు, శరీరానికి కావాలి. ఎప్పుడైతే దైవం మరణ సమయం ఆసన్నమైందో దూతను పంపిస్తాడు. ఆ దూత వచ్చి ఆ ప్రాణాన్ని దేవుడి ఆజ్ఞ మేరకు తీసుకొని వెళ్తుంది. అప్పుడు ప్రతి మనిషి నీకు ఇవ్వబడిన ఎంత పెద్ద లోకం నీకు ఇచ్చాడు, ఇంత పెద్ద లోకం. ఈ సూర్యుడు నీ కోసం నడిపించబడుతున్నాడు, చంద్రుడు నీ కోసం నడిపించబడుతున్నాడు, వర్షం నీ కోసం నడి కురిపించబడుతుంది, మేఘం నీ కోసం నడిపించబడుతుంది. అర్థమవుతుంది? కాలచక్రం నీకోసం, నీకోసం పగలు నడుస్తుంది, నీకోసం రాత్రి నడుస్తుంది, నీకోసం శీతాకాలం, నీకోసం ఎండాకాలం, నీకోసం వర్షాకాలం, కాలచక్రం నడుస్తుంది. నీకు ఎంత గౌరవం ఇచ్చాడంటే దైవం అద్భుతమైనటువంటి గౌరవం ఇచ్చాడు. ఇవన్నీ తీసుకొని దేవుడెవరో తెలియదంటే అంతకు మించిన అజ్ఞానం ఇంకొకటి ఉండదు, అంతకు మించిన పిచ్చితనం ఇంకొకటి ఉండదు. దైవం అడుగుతాడు, నీకు బలం ఇచ్చాడు, అదే కాదు ప్రకృతి పద పరమైన బంధం ఇచ్చి తర్వాత నీకు బలం ఇచ్చాడు, నీకు తెలివి ఇచ్చాడు, నీకు ధనం ఇచ్చాడు, నీకు గౌరవం ఇచ్చాడు, నిన్ను నువ్వు చూసుకొని మురిసిపోయేటటువంటి మనస్ మన సంతృప్తినిచ్చాడు. మరణం తర్వాత ఇవన్నీ దూరం అయిపోతాయి. నీకు ఇచ్చినోడు ఎవరు? ఇయ్యనోడు ఇచ్చినోడు సమానమవుతారా? పగలు రాత్రులు సమానమవుతాయా అడగమంటున్నాడు. కాబట్టి మరణం ఉందనేది ఎంత నిజమో మరణం తర్వాత దేవుడి ముందు నిలబడాలనేది అంతే నిజం. ఎప్పుడైతే నువ్వు దేవుడిని తెలుసుకుంటావో భూలోకంలో నీ బాధలు తొలగిపోతాయి, నీ కష్టాలు తొలగిపోతాయి, నీ రోగాలు తొలగిపోతాయి. అంటే వస్తాయి, తొలగిపోతాయి. మేఘం గట్ట సూర్యుడికి అడ్డపడ్డట్టు వస్తాయి, తొలగిపోతాయి. ఆ తొలగించడంలో దేవుడు తొలగించిన దాంట్లో నీకు డబల్ పుణ్యం వస్తుంది, డబల్ సిరి సంపదలు వస్తాయి అన్నాడు. ప్రతి కష్టాన్ని ఓర్చుకున్నప్పుడు నీకు డబల్ రెండింతలు సిరి సంపదలు వస్తాయి, రెండింతలు జ్ఞానం వస్తుంది, రెండింతలు నీలో పట్టు వస్తుంది. అంటే స్థిరత్వం స్థిరత్వం దేవుడి విషయం అనే దాంట్లో నీకు స్థిరత్వం వస్తుంది.
కాబట్టి ఎవరైతే చిన్న చిన్న కష్టాలకి, ఇప్పుడు చిన్న గాలివానికి పడిపోయిందనుకో, చెట్టు బొప్పటి చెట్టు ఉంది, చిన్న గాలివానికి పడిపోతుంది. చింత చెట్టు ఉంది, ఎంత పెద్ద గాలివాన వచ్చినా పడిపోదు. మనిషి కూడా అంతే, చిన్న చిన్న విషయాలకే దేవుడి విషయాన్ని నమ్మకుండా దేవుణ్ణి నిందించితే అతను ఒక గాలివానకే పడిపోయిన చెట్టు లాంటి వాడు. గట్టి చెట్టు అంటే గట్టి ఫలాలు ఇస్తుంది. ఇంకా విశ్వాసం గట్టిగా ఉంటే నీ గౌరవం పెంచుతాడు, నీ స్థితి సంపదలు పెంచుతాడు. ఆయనకే చెప్పుకోవాలి మనం, ఏం కావాలన్నా. నీ కొడుకు కావాలా ఆయనకే చెప్పుకోవాలి, ఆయన్నే అడగాలి. నీకు రోగం తగ్గాలా ఆయన్నే అడగాలి, ఎందుకంటే నీ కళ్ళు ఇచ్చాడు ఆయన, జ్ఞానం ఇచ్చాడు. నీకు అప్పులు తీరాలా ఆయనకే చెప్పాలి, ఆయన్నే అడగాలి. నీకేం కావాలన్నా ఆయన్ని అడిగితే ఆయన సంతోషపడతాడట. ఒక చిన్న పిల్లగాడు గట్ట ఆడుకుంటుంటే బయట కింద పడితే ఆ తలకి దెబ్బ తగిలింది, కాలుకు మోకాలకు దెబ్బ తగిలింది, అమ్మా అని పోయి తల్లికి ఎలా చెప్పుకుంటాడో, జ్ఞానం ఉన్న ప్రతి మనిషి చిన్న విషయమైనా చిన్న కోరికైనా ఆకాశంకి వెళ్ళి చూసి, భగవంతుడా నా ఈ కోరిక తీర్చు, నాకు ఈ బాధ తీర్చు, ఈ కష్టాన్ని తొలగించంటే ఆయన సెకండ్ల మీద నీ యొక్క నీ దగ్గరకు వచ్చేస్తాడట, ప్రేమతో కారుణ్యంతో. అది నీకు అర్థం కాదు, అర్థమైతే ధన్యుడివి. అందరం ఒకటే, అందరి దేవుడు ఒక్కడే. భూలోకం అందరం కూడా కలిసిమెలిసి అన్నలదమ్ముల్లాగా ఉందాం, గ్రంథాలన్నీ గౌరవిద్దాం, ప్రవక్తలందరినీ ప్రేమిద్దాం, వారి మార్గాల్లో నడుద్దాం, భూలోక జీవితాన్ని సఫలం సాఫల్యం చేసుకుందాం. అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవాన్ని అందరి తరపున మనస్ఫూర్తిగా శరణు పెడుతున్నాను. ఆమేన్. తదాస్తు. జై హింద్.